Secunderabad railway station పరిధిలోని బొల్లారం రైల్వే స్టేషన్ సమీపంలో దారుణం జరిగింది. రైలు ఢీకొని ఇద్దరు మృతి చెందారు. రైలు పట్టాలపై నడుచుకుంటూ వెళ్తున్న ముగ్గురు యువకులను వేగంగా దూసుకొచ్చిన ఓ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరొకరు తీవ్రంగా గాయపడ్డాడు. యువకుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మృతులు కార్తీక్ కార్జానా, మల్లికార్జున్ వెస్ట్ మారేడుపల్లి వాసులుగా గుర్తించారు. మృతులు ఇద్దరు కూలీలుగా పనిచేస్తున్నట్లు రైల్వే పోలీసులు వెల్లడించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ వ్యక్తి బొల్లారానికి చెందిన ఫిషర్ మెన్ శివానంద్ గా గుర్తించారు. బొల్లారానికి చెందిన ఫిషర్ మెన్ గా గుర్తించారు.
నన్ను
ఎండలో వచ్చి చేసినావు అంటే అది గ్రేట్. అది
నాకు ఏంటంటే మార్నింగ్.
నాకు నేను ఫ్రేమ్లో వచ్చినా అని తెలిసి నాకు, అందుకని ఆడికి దాటి ఇక్కడికి వచ్చిన.
బొల్లారం రైల్వే స్టేషన్ సమీపంలో రైలు ఢీకొని ఇద్దరు మృతి చెందిన ఘటనకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. Pavan.
Secunderabad Bollaram railway station సమీపంలో విషాదం చోటు చేసుకుంది. ముగ్గురు యొక్క రైల్వే ట్రాక్ పైన వెళ్తుండగా ఒక్కసారిగా రైలు వచ్చి వాళ్ళని ఢీకొట్టింది. ఢీకొట్టడంతో ఘటనా స్థలంలోనే ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఒకరి పరిస్థితి మాత్రము విషమంగా ఉంది. వీరంతా కూడా దీనికి సంబంధించి ఆ రైల్వే ట్రాక్ నుంచి వెళ్తుండగా వీరంతా కూడా ఒక్కసారిగా రైలు ఢీకొట్టింది. అయితే చనిపోయిన వారిని కార్తిక్, మల్లికార్జున్ గా గుర్తించారు. అయితే మరొక పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉంది. ప్రెసిడెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అయితే ఇదంతా కూడా ప్రమాదవశాత్తు జరిగిందని చెప్పి కూడా ఇటు పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా అజాగ్రత్తగా రైల్వే ట్రాక్ పైన నడుచుకుంటూ వెళ్తుండగానే ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా దీనికి సంబంధించి పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా మాత్రం ఇప్పటికైతే కేసు కూడా నమోదు చేశాము, నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right Ravinder, thank you.